తొలి వలపు ముప్పైవ భాగం. ఇక కథలోకి వెళ్తే, రే ఏమంటున్నావు అడిగాడు లోహిత్. నిజం చెప్తున్నా అన్నాడు దేవ్. లవ్ చేస్తున్నావా లేదా అడిగాడు. తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నా, కానీ తనంటే ఇష్టం. మరి తనకు అడిగాడు లోహిత్. అసలు ఎలా పరిచయం మీకు అడగటంతో, స్టూడియోలో మెంబర్, వాయిస్ బాగుంటుంది, పార్ట్ టైం చేస్తుంది. పరిచయానికి వస్తే అలాంటి ఇన్సిడెంట్ మా మధ్యలో లేదు. ఏం ఎందుకు మాట్లాడలేదు అడిగాడు లోహిత్. మోక్షిత్ అంటూ సమాధానం చెప్పాడు ఒక్క మాటగా. కొత్త క్యారెక్టరా ఏంటి? నేనే కొత్త అనుకుంటా వాళ్ళ మధ్యలో అన్నాడు. Are they are in love అడిగాడు లోహిత్. Don't know, but క్లోజ్గా ఉంటారు. అందుకేనా ఆ రోజు తాగి పడిపోయావు? స్పృహలో ఉండి ఉంటే లాగిపెట్టి ఒక్కటిచ్చేవాణ్ణి. ఎంత తాగేవో తెలుసా నీకు? కోపంగా అడిగాడు లోహిత్. Don't know Lohi, ఆ టైంలో నాకు అదే హార్ట్ హీలింగ్ అనిపించింది అన్నాడు Dev. You are just twenty one Dev, ఏదో దేవదాసులా ఫీల్ అవ్వకు అన్నాడు కోపంగా. నా ఏజ్కే మరి నువ్వు మాయతో లవ్లో ఉన్నావు అడిగాడు దేవ్. నా కండిషన్ వేరు, నీది వేరు. ఎట్ ఎనీ కాస్ట్ నాకు అంటూ ఆగిపోయాడు లోహిత్. హా నీకు? నథింగ్, నేను బాగానే ఉన్నాను. ఇక నువ్వు వెళ్ళు, నువ్వు పూర్తిగా చెప్పే వరకు కదిలేదే లేదు ఇక్కడి నుండి అన్నాడు. ఇంకేం లేదు చెప్పడానికి. రేయ్, నువ్వు పొసెసివ్ అనే క్రిటికల్ నేచర్లో కొట్టుకుపోతున్నావు. నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయికి కన్ఫ్యూజ్ చేయ ముందు. నెవర్ అన్నాడు దేవ్. ఉఫ్, నువ్వు మారవురా బాబు. నీకు నచ్చింది ఏదో ఒకటి చేసుకో, కానీ బార్ వైపు వెళ్ళవంటే హుస్సేన్ సాగర్లో తోసేస్తా, ముందే చెప్తున్నా అని చెప్పి బెడ్ దిగి దేవు దగ్గరకు వెళ్ళి చెదిరిన అతని జుట్టు సరిచేసి, కేర్ఫుల్గా ఉండురా, నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడితే అదే నీ దగ్గరకు వస్తుంది, లేనిపోని ఆలోచనలతో డిప్రెస్ అవ్వకు అని లాలనగా చెప్పాడు. హా అని బయటికి వచ్చిన అతన్ని హత్తుకొని ఏడ్చింది ప్రతిభ. కన్న తల్లి కూడా ఇంత ఫీల్ అవ్వదేమో అనుకుంటూ లోహిత్ ఆ మెలో డ్రామా చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ సమ్ డేస్ అంశు ఎప్పట్లా స్టూడియోకి వచ్చింది. కానీ ఎవరితోనూ మాట్లాడకుండా కేవలం తన పని మాత్రం తను చేస్తోంది. మోక్షికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు తను. కారణం ఎందుకంటే ఆ రోజు రాత్రి జరిగిన ఇన్సిడెంట్ సీసీటీవీ ఫుటేజ్లో చూసిన స్టూడియో ఓనర్ అంశుని పిలిచి ఆ వీడియో రికార్డ్ చూపించి, ఇవేనా నేను వెళ్ళిపోయాక నువ్వు చేస్తున్న పనులు? హా, ఇందుకేనా నిన్ను పనిలో పెట్టుకుంది? నువ్వు చేసిన తప్పుకి ఏం చేయాలి నేను అని రెట్టించి అడిగాడు. సార్ అది అంటూ నసికింది అంశు. Just shut up, నిండా పంతొమ్మిదేళ్లు లేవు, అవసరమా నీకు ఈ వేషాలు?
అంటూ మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా చేస్తున్న అతని చేష్టలకు తిట్లకు వణికిపోతూ సైలెంట్గా చప్పుడు రాకుండా ఏడుస్తోంది అంశు. ఏయ్ ఏడోకు, ఇప్పుడు ఏం చేశానని అడిగితే ఏడుస్తావెందుకు? పనిలో నుండి తీసైనా అడిగాడు కోపంగా ఓనర్. వద్దు అన్నట్లు ప్రాధేయపూర్వకంగా చూస్తోంది అంశు. అదే సమయంగా భావించి ఓకే, జాబ్ సెక్యూర్డ్గానే ఉంటుంది కానీ నువ్వు సింగర్గానే కాదు, ఇక్కడ ఎలాంటి ట్రైనింగ్లు తీసుకోకూడదు, ఓన్లీ వర్క్ చేసి వెళ్ళిపోవడమే, ఓకేనా అన్నాడు కోపంగా. సార్, పాటలు పాడాలి అన్నది నా కోరిక, అది నా నుండి దూరం చేస్తే అంటూ మాట్లాడింది అంశు. అయితే మొత్తానికి మానేసేయ్ అన్నాడు కోపంగా. నాకు ఈ జాబ్ అవసరం, ఎంత హోమైనా వాళ్ళకి భారం కాలేను, అయితే నేను చెప్పింది చెయ్యి. కాసేపు ఆలోచించి సరే అంది అంశు. అతను కన్నింగా నవ్వుకుంటూ, ఇంకోసారి నువ్వు మరొక అబ్బాయితో మాట్లాడినట్టు కనిపిస్తే ఉన్న ఉద్యోగం కూడా పోతుంది, మైండ్ it అని సీరియస్గానే అనేసరికి అంశుకి అది తన క్యారెక్టర్ పైన మాట పడినట్లు అనిపిస్తుంటే అలాగే అన్నట్లు తలూపి అక్కడి నుండి వెళ్ళపోతే అంశుని ఆపి తనకు ఇవ్వాల్సిన జీతంతో పాటు మరో రెండు వేలు ఎక్కువ వేసి ఇచ్చాడు. ఎక్స్ట్రా టూ థౌజండ్ తిరిగి అతనికి ఇచ్చేస్తూ నా జీతం ఏడు వేలు మాత్రమే అని చెప్పింది. పర్లేదు ఉంచు, ఖర్చులు ఉంటాయి కదా అన్నాడు. కష్టాన్ని నమ్ముకుంటాను, జాలిని కోరుకోను అని గట్టిగానే చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సో అదన్నమాట మోక్షితో అంశు పూర్తిగా మాట్లాడకపోవడానికి కారణం. విసుతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్న శైలుకి అంశుని కలవడం కుదరలేదు ఆ కొన్ని రోజులు. కాబట్టి వాళ్ళ మధ్య ఏం జరుగుతోంది అనేది తెలీదు శైలుకి. విసు ఇంకో నాలుగు రోజుల్లో వెళ్ళిపోతాడనక ఓ సాయంత్రం శైలుని కాలేజ్ నుండి పికప్ చేసుకోవడానికి వచ్చాడు. అప్పటికే అంశుతో పాటు మాట్లాడుతూ కనిపించింది శైలు. బైక్ పార్క్ చేసి నేరుగా వాళ్ళ ముందుకి వచ్చి హాయ్ అన్నాడు. ఇద్దరూ తలెత్తి చూసేసరికి అంశు అయోమయంగా శైలు స్మైల్ ఇస్తూ చూస్తుంటే అతను ఎవరు అని అడిగింది అంశు. మా బావ అంశు, ఫ్యూచర్ హస్బెండ్ అంది రాని సిగ్గు అరువు తెచ్చుకొని. అంశు బదులుగా నవ్వితే విసు శైలు పక్కన కూర్చొని తనను తాను పరిచయం చేసుకొని అంశు కోసం అడిగాడు. పేరు అంశు, డిగ్రీ ఫస్ట్ ఇయర్, హోంలో ఉంటాను, అనాథని నేను, మ్యూజిక్ స్టూడియోలో పార్ట్ టైం చేస్తున్నాను, ఇదే నా గురించి అని చెప్పి ఆపి చివరిగా చిన్న నవ్వు నవ్వింది. అంతేనా, ఇంకేం లేదా? మరి నీ పేరెంట్స్? ముందే ఊహించిన ప్రశ్న అవడంతో సమాధానం చెప్పకుండా, మీరు శైలు కోసం వచ్చారు కదా, వెళ్ళండి, నేను హోంకు వెళ్ళాలి అంటూ లేస్తున్న తనను ఆపి నిన్ను కూడా డ్రాప్ చేస్తాడు, రా అంశు అంది శైలు. వద్దని సున్నితంగా తన నుండి విడిపించుకుంది అంశు. నీకన్నయ్య అవుతాడే, ఎందుకు భయం? అందరూ అలా చూడరని భయం అని వాళ్లకు పదడుగుల దూరంలో చెట్టు చాటున నిలబడి తనని చూస్తున్న దేవ్ని చూస్తూ అతనికి వినిపించేలానే అంది అంశు. అంశు చూపు గమనించి దేవ్ అక్కడి నుండి వెళ్ళిపోతే అందరి కోసం ఎప్పటి నుండి కేర్ చేస్తున్నావు అంశు అని కోపంగా అడిగింది శైలు. నా పరిస్థితిలో ఎవరున్నా ఆలోచించాలి శైలు, ప్లీజ్ ఈ విషయంలో ఫోర్స్ చేయకు అని చెప్పి ఒక్కతే వెళ్ళిపోయింది తను. దీనికి ఈ మధ్య మాటలు ఎక్కువయ్యాయి అని విసుక్కుంటున్న శైలుని ఆపి I think తను దేవ్ని కేర్ చేస్తుందేమో అన్నాడు ఏదో ఆలోచిస్తూ. ఏమంటున్నావు విసు? ఏమో అనిపించింది. లైట్లే పద అని చెప్పి శైలుతోనే ఇంటికి వెళ్ళాడు విసు. ఒక్కటే ఇంటికి వెళ్తున్న అంశు ఆలోచనల్లో ఎందుకు ఈ మధ్య దేవ్ కనిపిస్తున్నాడో తనకే తెలియకుంటే పరధ్యానంలో ఎవరినో గుద్దుకొని ఆగిపోయింది. తలెత్తి చూడకుండానే I'm sorry చూసుకోలేదు అంటున్న అంశు హ్యాండ్ పట్టుకున్నాడు మోక్షి. ఎవరో చేయి పట్టుకున్నది అనుకుంటూ చురుగ్గా తలెత్తి చూసిన తనకు ఎదురుగా మోక్షి కనిపించాడు. వదులు మోక్షి, నీతో మాట్లాడాలి అన్నాడు. నాకు లేట్ అవుతుంది Anshu, it's just four, studio కూడా క్లోజ్ ఇవ్వాలా, ఎందుకు అబద్ధాలు? అబద్ధాలు చెప్తే అర్థం కావటం లేదా ఎందుకు చెప్తున్నానో అంది. నాతో మాట్లాడటం ఇష్టం లేకనే కదా అన్నాడు. ఒక్క ఇన్సిడెంట్ మన మధ్యలో ఇంత దూరాన్ని తెచ్చిందా అంశు? దూరంలానే ఆగిపోతే బాగుంటుంది మోక్షి, అది అసహ్యానికి దారితీసిందంటే మళ్ళీ ఎప్పటికీ కనీసం మాట్లాడుకోలేం అంది అంశు. ఎందుకు నేనంటే నచ్చటం లేదు నీకు? నేను అనాథనని, నా దగ్గర ఆస్తులు లేవు అంతేనా అన్నాడు మోక్షి. మరుక్షణం మోక్షి చెంప చెల్లుమంటుంది అంశు చేతిలో. చెంప మీద చేయి వేసుకొని చూస్తున్న మోక్షి షర్ట్ కాలర్ పట్టుకున్న అంశు, నువ్వేంటి తెలిసే కదా మన ఫ్రెండ్స్గా ఉన్నది, నేను అనాథని కాదా? లేక నా దగ్గర ఆస్తులు ఏమైనా ఉన్నాయా? ఇన్ని నెలల్లో ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నా బిహేవియర్ ఎప్పుడైనా నీతో అలా ఉందా అని అడుగుతూ చిన్నపిల్లలా ఏడ్చేస్తున్న అంశు బాధకు మీనింగ్ తెలీదు మోక్షికి. Don't cry, at least ఫ్రెండ్స్లా కూడా నన్ను యాక్సెప్ట్ చేయకపోతే ఆ డౌట్ రాదా అంశు అడిగాడు. Don't talk rubbish Mokshi, నాకు కోపం వచ్చేస్తుంది అని చెప్పి కోపంతో పక్కనే ఉన్న టేబుల్పై కూర్చున్న అంశు చాలా ట్రై చేస్తుంది కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి. ఐదు నిమిషాల తర్వాత తన దగ్గరికి వచ్చిన మోక్షి అంశు పక్కన కూర్చుంటూ, మరి నాతో మాట్లాడకపోవడానికి కారణం ఏంటి అంశు అని అడిగాడు మోక్షి అనుమానంగా. స్టూడియో ఓనర్ నిలకడగా చెప్పిన అంశుని వాట్ అని స్ట్రేంజ్గా చూస్తూ అడిగాడు మోక్షి. ఇంకా దాచి నీ దృష్టిలో దిగజారలేను మోక్షి. మొదట్లో నా వాయిస్ నచ్చిన అతను సింగర్గా అవకాశం ఇస్తాను అన్నాడు. కానీ నీతో పరిచయం అయిన తర్వాత సింగర్ నుండి తప్పించి ఇన్స్ట్రుమెంటేషన్ ఆపరేటర్గా పెట్టాడు. నాకు దారి లేక మారు మాట్లాడలేదు నేను. అతను చెప్పిన పని చేయక తప్పలేదు నాకు. మొన్న నువ్వు నా హ్యాండ్ పట్టుకోవటం సీసీ ఫుటేజ్లో చూసి వార్నింగ్ ఇచ్చాడు. ఇష్టం వచ్చినట్లు తిట్టాడు.
నన్ను ట్రైనీ నుండి తీసేసి జస్ట్ పార్ట్ టైం ఎంప్లాయీగా ఉండమన్నాడు. లేదంటే జాబ్ మానేయమని వార్నింగ్ ఇచ్చాడు అంటూ అంశు పక్కకు చూసేసరికి మోక్షి లేడక్కడ. చుట్టూ చూసేసరికి పక్కనే ఉన్న రోడ్ చివర ఆవేశంగా పరుగులాంటి నడకతో వెళ్తూ కనిపించాడు మోక్షి. అతను వెళ్తున్న దారిని బట్టి ఎటు వెళ్తున్నాడో తెలియంది కాదు కదా తనకు. మోక్షి ఆగు అని అరుస్తూ అతని వెనకే పరుగున వెళ్తున్న అంశులో కంగారు తారాస్థాయిలో ఉంది. మోక్షి తాగకుండా వెళ్తూనే ఉన్నాడు. ఎక్కడికి పోయావురా? స్పీడ్గా నడుచుకుంటూ వస్తున్న దేవుని చూస్తూ అడిగాడు లోహిత్ మరొక వైపు. ఏమీ లేదని చెప్పి కోక్ తీసుకొని తాగుతున్న దేవ్లో ఏదో అనుమానం. అంశు తనని చూసే ఆ మాట చెప్పింది. దాని అర్థం ఏంటి? ఆలోచిస్తున్న అతన్ని కదుపుతూ దాచకుండా చెప్పు అన్నాడు. నథింగ్. అంశు దగ్గరికి వెళ్ళొస్తున్నావు కదా అడిగాడు. లోహిని వియర్డ్గా చూస్తూ నీకెలా తెలుసు అన్నాడు దేవ్. నాకెలా తెలుస్తుందిరా, నేనేదో రాయేశానంతే, వర్కౌట్ అయ్యింది అనగానే ఉఫ్ అనుకుంటూ అక్కడ జరిగిందంతా చెప్పి సంథింగ్ is happening రా, నేనేదో అనుకుంటే తను ఎందుకు కేర్ చేయాలి, అది కూడా పరిచయం లేని నా కోసం. రేయ్, ఏ అమ్మాయినా క్యారెక్టర్పై మార్క్ వేస్తే చూస్తూ ఊరుకోదు. దానికి తోడు నిన్ను నువ్వు ఆ అమ్మాయిని అబ్బాయిని కలిపి చూసిన సిచ్యువేషన్ వేరు కాబట్టే నీకు ఆ డైలాగ్ కొట్టింది. నా బ్రెయిన్ ఎందుకు వేరే ఏదో సెన్స్ చేస్తుంది? ఐబ్రో అప్ చేసి అడిగాడు దేవ్. ఏం చేస్తోంది అన్నాడు లోహిత్. దేవ్ మీదకు ఒరిగి ఇంట్రెస్ట్గా అడిగాడు. అది తెలిస్తే నీకెందుకు చెప్తాను బే, బట్ అది తెలిసిన రోజు చెప్దూలే. ఇప్పుడు ఆ కోక్ తాగి చల్లబడు, అసలే ఎండను పడొచ్చావు నా అబ్బాయివి. తాగి ఖాళీ చేసిన కోక్ బాటిల్ లోహిత్ కేసి కొట్టి ఈ మధ్య నార్మల్ డ్రింక్స్ అస్సలు నచ్చట్లేదురా అన్నాడు. ఎందుకు నచ్చుతుంది? హార్డ్ డ్రింక్స్కి అలవాటు పడింది కదా నీ బాడీ. ఆపుతావా నీ నస? మొన్నటి నుండి ఒక్కటే బాదుడు ఆ తాగిన కొంచానికి అన్నాడు దేవ్. ఏంటి బాబు అది కొంచెమా? లేకపోతే నేనేమైనా లిక్కర్లు దొల్లి పడి వచ్చానా? అలవాటు లేక ఫస్ట్ టైం అయ్యి అన్కాన్షియస్ అయ్యాను అన్నాడు దేవ్. హా సరేలే, స్టూడియోకి వెళ్ళావా ఈరోజు అడిగాడు. వెంటనే అంశు గుర్తొచ్చి ఎలా మిస్ అవుతాను, రోజంతటిలో నా ఫేవరెట్ టైం ఇదొక్కటే కదా అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళి అటు నుండి స్టూడియోకి వెళ్ళాడు దేవ్. అంశు మాటలు విన్న మోక్షిలో కంట్రోల్ ఎప్పుడో తప్పింది. ఎంత ఆవేశంగా వెళ్ళాడో అంతే ఆవేశంగా స్టూడియోలో ప్రాక్టీస్ చేస్తున్న కిడ్స్ని దాటుకొని ఓనర్ క్యాబిన్ వైపు వెళ్ళిన మోక్షికి అతను అక్కడ లేడని తెలిసి ప్యూన్ని అడిగితే ఎవరితోనో స్టూడియో డెవలప్మెంట్ కోసం మాట్లాడుతున్నాడు అని చెప్పగానే కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళిన మోక్షి అతన్ని లైమ్ లైట్ నుండి షర్ట్ కాలర్ పట్టుకొని బయటకు లాగి అతనిపై విరుచుకుపడ్డాడు. ఎందుకు కొడుతున్నాడో తెలియకున్నా మిగిలిన అందరూ అడ్డుకున్న ఆగని మోక్షి అతని కంటే వయసులో ఇరవై ఏళ్ళు చిన్నోడు కాబట్టి ఓనర్ తేరుకొని మోక్షిని కూడా చితకబాదాడు. మోక్షి కంటే ఏడు నిమిషాలు లేటుగా వచ్చిన అంశు స్టూడియో సెంటర్లో జరుగుతున్న గొడవ చూసి బెదిరిపోయింది. మోక్షిని ఆపడానికి ట్రై చేసింది కానీ ఆగలేదు. మోక్షి ముఖం అంతా దెబ్బలు, దవడలు పెదవుల దగ్గర పగిలి రక్తం కారుతోంది. అతన్ని అలా చూసి అంశు భయపడితే అప్పుడే ఆమె రాకని గమనించిన ఓనర్ తనని కోపంగా చూస్తూ, నువ్వే కొట్టమని పంపావా? నాటకాలు ఆడుతున్నారా ఇద్దరు అని అంశు పైకి వెళ్తుంటే స్పృహ కోల్పోవటానికి రెడీగా ఉన్న మోక్షి అతని కాలు పట్టి లాగి కింద పడేశాడు, ముఖం పచ్చడయ్యేలా. ఇంకా చిర్రెత్తుకొచ్చింది ఓనర్కి. పగిలిన ముక్కుని, ముక్కులో నుండి వస్తున్న రక్తాన్ని తుడుచుకొని సచ్చావురా నా చేతిలో అంటూ మోక్షి తలని ఫ్లోర్ కేసి గట్టిగా కొడుతుంటే మిగతా వాళ్ళంతా భయంతో దూరంగా నిలబడిపోయారు. అంశు ధైర్యం చేసి అతని షర్ట్ పట్టుకొని పక్కకు లాగింది. తన బలమంతా ఉపయోగించి అంశుని ఒక్క తోపుతో వెనక్కి తోసి, ఈరోజు వాడికి అంతం కన్ఫర్మ్, నువ్వు అడ్డుపడ్డావు అంటే నీకు కూడా అని వార్న్ చేసి మోక్షి వైపు వెళ్తున్న అతన్ని ఆపి, ఇంకొక దెబ్బ మోక్షి మీద పడింది అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నాతో నీ బిహేవియర్ ఏంటి అనేది మైండ్ it అంది గట్టిగా. అందరూ అనుమానంగా అతన్ని చూడటం తట్టుకోలేని ఓనర్ అంశు చేయి పట్టుకొని పైకి లేపి, ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అని మాట రెట్టించాడు. కామంతో కళ్ళు మూసుకుపోయిన ఓ వెధవతో మాట్లాడుతున్నా. మోక్షి నిన్ను కొట్టడానికి కూడా కారణం ఇదే. నువ్వు నా విషయంలో ఏం చేశావో అంతా చెప్పేశాను, అందుకే కొట్టాడు అని అంశు స్థిరంగా చెప్పేసరికి స్టూడియోలో గుసగుసలు మొదలయ్యాయి. అది సహించలేని ఓనర్ అంశు వైపు కళ్ళెర్ర చేసి చూస్తూ, అసలెవర్రా మీ ఇద్దరు నా మీద చేయి చేసుకోవడానికి? హా, నువ్వు రోజుకొక్కడితో కులుకుతూ తప్పుడు పనులు చేసేది కాక నన్ను నిందిస్తున్నావా? నీ అంతు తేలుస్తా ఈరోజు అంటూ అంశుని కూడా కొట్టడానికి చేయెత్తాడు. ఎత్తిన అతని చెయ్యి గాలిలోనే ఆగిపోయింది. దెబ్బ తగులుతుంది అని నొప్పికి ముందే సిద్ధపడ్డ అంశు గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎంతకీ తనని చేరని దెబ్బకు కళ్ళు తెరిచి చూసిన అంశుకి ఎదురుగా ఓనరుంటే అతని వెనుకగా దేవ్ ఉన్నాడు. తనకి దగ్గరగా ఉన్న అతన్ని చిరాగ్గా చూసి వెనుకగా ఉన్న దేవ్ని కళ్ళ నీళ్లతో చూసింది అంశు. అతని కళ్ళల్లో కోపంతో ఎర్రపడ్డ ఎర్రటి చారికలతో పాటు దాగను అంటున్న కన్నీళ్లు. ఆమె కన్నీళ్లు చూస్తే అతనికి బాధ. వెనక్కు మడిచిన చేతిని అలాగే విరిచేశాడు. అప్పటి వరకు కోపంతో అరిచిన అరుపులు అప్పటి నుండి ఆర్తనాదం చేస్తూ అరుస్తుంటే స్టూడియో అంతా భయంకరమైన ధ్వనులు.
ఆ చేతిని అలానే వదిలేసి ముందుకు విసిరి కొట్టాడు దేవ్ అతన్ని. ఫ్లోర్పై దొర్లుతూ నొప్పికి అరుస్తున్న అతని కాలర్ పట్టుకుని పైకి లేపి, ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించి మాట్లాడటం నేర్చుకో. కూతురు వయసు తను నీకు. Can't you see the difference అని అరిచాడు గట్టిగా. భయంతో కళ్ళు చిన్నవి చేసిన అతన్ని లాగిపెట్టి చెంప మీద కొట్టి స్పృహ కోల్పోయేలా చేశాడు దేవ్. అంశు భయంగా ఒకవైపు నిలబడి దేవ్ వైపే చూస్తుంటే దేవ్ అంబులెన్స్కు కాల్ చేసి అడ్రస్ చెప్పాడు. భయంతో వణికిపోతున్న అంశుతో మాట్లాడాలి అనుకున్నాడు కానీ అంతలోనే ఆగిపోయాడు, ఏం మాట్లాడాలో ఆ సమయంలో తెలియక. ఇంతలో అంబులెన్స్ రావడం, స్పృహ కోల్పోయిన మోక్షిత్ని హాస్పిటల్కు తీసుకువెళ్లడం జరిగిపోయాయి. మరో అంబులెన్స్లో ఓనర్ని తీసుకువెళ్లారు. అక్కడి ప్యూన్ ఇంకా మీటింగ్కు అటెండ్ అయిన వాళ్ళు అందరూ మౌనంగా వెనుతిరిగారు. ఆల్మోస్ట్ స్టూడియో ఖాళీ అయిపోయింది. కళ్ల ముందు కనిపిస్తున్న రక్తపు మరకలు అంశు మనసుని మరింత బాధ పెడుతున్నాయి. భయంతో పిచ్చెక్కిపోతుందేమో కాసేపు అలానే ఉంటే. మిగిలిన పిల్లల ద్వారా విషయం తెలుసుకున్న శైలు విసుతో పాటు వచ్చింది. ఒక మూలన గోడకు జారిపడి కూర్చున్న అంశుని కంగారుగా చూస్తూ దగ్గరికి వెళ్ళి, అంశు భయపడకు, మోక్షికి ఏమీ కాదు అంటుంటే, నా వల్లే నా వల్లే మోక్షికి ఇలా జరిగింది, నా వల్లే ఇన్ని గొడవలు, నేనే లేకపోతే ఇవేం జరగవు కదా, అంతే కదా శైలు అంటున్న అంశు గొంతులో గుబులు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, ఇదంతా నీ వల్ల ఎలా అవుతుంది, నువ్వు భయపడకు అంశు ప్లీజ్ అంటున్నా వినకుండా, వెళ్ళిపోతాను శైలు, నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, ప్లీజ్ మీరంతా నాకు దూరంగా వెళ్ళిపోండి, ఎవరూ నాతో మాట్లాడొద్దు అంటూ పిచ్చి పిచ్చిగా అరుస్తున్న అంశు మాటలకు శైలు కళ్ళలో నీళ్లు, భయం. విసు కల్పించుకొని, అంశు ఎక్కువ ఆలోచిస్తున్నావు నువ్వు, ముందు మోక్షిని చూసివద్దాం పదా అన్నాడు ఆమెకు మొదట మోక్షిని గుర్తు చేస్తూ. హా మోక్షి బానే ఉన్నాడు కదా, తనకేం కాలేదు కదా అంటూ విసుని అడిగింది. అది తెలియాలి అంటే ముందు మనం ఇక్కడి నుండి వెళ్ళాలి కదా అంశు, ప్లీజ్ వెళ్దాం పదా అనగానే వాళ్లతో పాటు కదిలింది అంశు. ఎవరి బైక్ అయితే ఎక్కనందో అదే ఆధారమైంది తనకు ఆ క్షణం. లైఫ్లో మనం అనుకున్నవన్నీ జరగవని మరోసారి తెలుసుకుంది అంశు ఆ ఇన్సిడెంట్ ద్వారా. హాస్పిటల్కు వెళ్ళేసరికి మోక్షికి ట్రీట్మెంట్ చేస్తున్నారని తెలిసింది. మోక్షిని ట్రీట్ చేస్తున్న రూమ్ బయట నిలబడి అతని కోసం చూస్తున్న అంశు తాపత్రయాన్ని అర్థం చేసుకున్న దేవ్ అదే ఫ్లోర్లో కారిడార్లో నుండి తనను గమనిస్తున్నాడు. విసు మోక్షి కండిషన్ తెలుసుకుందామని నర్సులను అడుగుతుంటే అంశుకి తోడుగా నిలబడింది శైలు. కాసేపటి తర్వాత డాక్టర్స్ బయటికి వస్తే అంశు అడిగింది కంగారుగా ఎలా ఉన్నాడని. ముక్కు బోన్స్ క్రాక్ అయ్యాయి, ప్రస్తుతానికి ఊపిరి తీసుకోవటం కూడా కష్టంగా ఉంది అతనికి. ఇంకా చాలా దెబ్బలు ఇంటర్నల్గా తగిలినట్లు స్కాన్లో తెలుస్తోంది. ప్రాణానికి ప్రమాదం లేదనైతే చెప్పగలం అంతే అని చెప్పి వెళ్ళిపోతే ఇదంతా తన వల్లే అంటూ గుక్కపెట్టి ఏడ్చింది అంశు.
అంశు తనని తాను ఎందుకు బ్లేమ్ చేసుకుంటుందో తెలియంది కాదు దేవుకు. తనకి దగ్గరగా వెళ్ళమని మనసు చెప్తుంటే దాన్ని బలవంతంగా అదుపు చేసుకున్న దేవ్ అక్కడే ఉంటే అంశు మీద ఉన్నది ఇష్టం మాత్రమే కాదు ప్రేమ అని తెలిసి ఏదో ఒకటి చేసేస్తాడు అని అర్థమై లోహిత్ని తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఏడుస్తున్న అమ్మాయి అయిన అంశు అంటే? అడిగాడు లోహిత్. హా, చాలా బాగుందిరా. దేవ్ చూసిన చూపుకి నాలుక కరుచుకొని, రే మెంటల్గా, నాకు ఆల్రెడీ మాయ ఉంది, అంశు నాకు చెల్లెలాంటిదిరా. తప్పులేదు ఆ అమ్మాయికి ఫాలోయింగ్ ఉండటంలో. మన జనరేషన్ వాళ్ళేదో చూశారంటే ఓకే, ఆ స్టూడియో ఓనర్ గాడేంట్రా ఎక్కువ చేస్తున్నాడు అన్నాడు లోహిత్. అందుకే ఇచ్చాను లెఫ్ట్ అండ్ రైట్ అన్నాడు కోపంగా. వాడు మామూలోడు కాదురా, వాడి ఇన్ఫ్లుయెన్స్, వాడు నిన్నేమైనా చేస్తే అన్నాడు లోహిత్ భయంగా. నా తల్లో వెంట్రుక కూడా పీకలేడు. ఆ విషయం వాడికి ఎప్పుడూ అర్థమైంది, కానీ నిన్నేం చేయలేక అంశునేమైనా చేస్తే అన్నాడు. వాట్, తననేమైనా ఎందుకు చేస్తాడు అన్నాడు దేవ్. ఎలా స్టార్ట్ అయినా సరే ఈ గొడవంతా అంశు నుండే మొదలైంది కాబట్టి తన వల్లే మోక్షి వాడితో గొడవ పడటం, తను అందరిలో అతని క్యారెక్టర్ గురించి మాట్లాడి పరువు తీయడం, తమరు పహిన్ వాళ్ళలాగా ఫీల్ అయ్యి వాడి మక్కెలు విరక్కొట్టడం జరిగింది. ఇంత పరువు నష్టం జరిగాక ఎందుకు సైలెంట్గా ఉంటాడు? ఖచ్చితంగా రివెంజ్ ప్లాన్ చేస్తాడు. అసలే ఆ అమ్మాయిపై వాడికి ఏవేవో ఫీలింగ్స్ ఉన్నాయి, అవి ఇప్పుడు పగగా మారి తనని ఏమైనా చేస్తాడేమో అనిపిస్తుంది అన్నాడు. ఆ భయం దేవ్కి కూడా ఉన్నా బయట పెట్టకుండా, నువ్వు ఎక్కువగా ఆలోచించి నన్ను ఎక్కువ ఆలోచించేలా చేయకు, వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇవ్వు అన్నాడు ఏదో ఆలోచిస్తూ. భయపెట్టం లేదురా, ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నా అంతే అని చెప్పి వెళ్ళిన లోహిత్ పది నిమిషాల తర్వాత టూ కప్స్తో దేవ్ ముందు కూర్చున్నాడు. అప్పటికే లోహిత్ మాటల్లో డీప్నెస్కు వెళ్ళిన దేవ్ లోహిత్ వచ్చి కప్పివ్వగానే నో thanks అని చెప్పి లేచి వెళ్తుంటే ఆపి ఎక్కడికి అని అడిగాడు. హాస్పిటల్కు అని చెప్పి ఎందుకని అడిగినా వినకుండా వెళ్ళిపోయాడు. దగ్గరుండి మరీ స్ట్రాంగ్గా పెట్టించుకున్నాడేమో. కాఫీ వేస్ట్ చేయాలని లేక అవి సిప్ చేస్తూ అక్కడే ఉండిపోయాడు లోహిత్ మాయతో చాట్లో కనెక్ట్ అవుతూ. మరొక వైపు విసుకి ఇంటి నుండి ఫోన్ వచ్చింది, ఎవరో గెస్ట్లు వచ్చారని, శైలిను కూడా తీసుకురమ్మని. కానీ అంశుని అలాంటి పరిస్థితిలో వదిలి వెళ్ళటం ఇష్టం లేదు ఇద్దరికీ. వాళ్ళ మాటలు విన్న అంశు, పర్లేదు మీరు వెళ్ళండి, నాకంటే ఫ్యామిలీ లేదు, నేనెప్పుడు వెళ్ళినా అడిగేవాళ్ళు లేరు. కానీ మీరు అలా కాదు, మీరు కొంచెం లేట్గా వెళ్ళినా మీ ఇంటి ఇరుగు పొరుగు వారికి మీ పేరెంట్స్ సమాధానం చెప్పుకోవాలి అంది. పిచ్చా అంశు నీకు, ఇలా ఎప్పటి నుండి వేరు చేస్తున్నావు నన్ను అని కోప్పడింది శైలు. ప్లీజ్ శైలు, నాకు కాసేపు ఒంటరిగా ఉండాలనుంది అని చెప్పి ఓ పక్కకు వెళ్ళిపోయిన అంశు దగ్గరకు వెళ్ళాలని అనుకున్నా శైలు చేయి పట్టి ఆపి, she needs some time Shailu, let her be alone.
ఇంటికి వెళ్ళి వాళ్ళకు విషయం చెప్పి మళ్ళీ వద్దాం అంశుకి ఫుడ్ ఇంకా క్లాత్స్తో అన్నాడు విసు. అది నిజమే అనిపించి అంశుతో వెళ్తున్నా అని చెప్పి విసుతో కలిసి వెళ్ళింది శైలు. తన లైఫ్లోనే ఎందుకు ఇలాంటి గొడవలు జరుగుతున్నాయో అర్థం కావటం లేదు అంశుకి. గతంలో గౌతమ్ అరేంజ్ చేసిన పార్టీలో తన ఫ్రెండ్ ఒకడు తనతో మిస్బిహేవ్ చేసిన దానికి ప్రాణమే లేకుండా చేశాడు అతను. ఇప్పుడు తన వల్ల మోక్షి ఓనర్ ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారన్న విషయాలు తన లేత మనసుని పరిపరి విధాలుగా ముక్కలు చేస్తుంటే మౌనంగా ఏడుస్తుంది అంశు. ఒంటరిగా వచ్చిన దేవ్కి ఆ వార్డంతా ఖాళీగా అనిపిస్తుంది. అప్పటికే లేట్ అవటం వల్ల అంశు ఒక్కతే మోక్షి రూమ్ బయట చైర్లో కూర్చుని ఏడుస్తుంటే తనెంత పెయిన్లో ఉందో అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అంశు పక్కన కూర్చున్నాడు అతను. తన పక్కన ఒకరున్నారు అనే ధ్యాస కూడా లేని తను ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుంది. ఇంకా తనకు దూరంగా ఉండలేకపోయాడు దేవ్. తన వైపు తిరిగి అంశు తలపై చేయేసి గుండెకు అదుముకొని తల నిమిరాడు. తన దగ్గర ఉన్నది ఎవరన్నది తెలియలేదు ఆ క్షణం. ఆ సాంత్వన తన తండ్రి స్పర్శని గుర్తు చేస్తుంటే తన తండ్రి కళ్ళ ముందు మెదిలి దేవ్ చుట్టూ చేతులేసి హత్తుకొని చిన్నపిల్లలా దేవ్ గుండెల్లో ఒదిగిపోతూ, నేనే దీనంతటికీ కారణం అబ్బు, నేనే లేకపోతే అందరూ హ్యాపీగా ఉంటారు, ప్లీజ్ నన్ను కూడా మీతో పాటుకు తీసుకెళ్ళిపోండి, ఇక్కడే ఉండి ఎవరి ప్రాణాల మీదకు తేవాలని లేదు నాకు అంటూ ఏడ్చేస్తున్న తనను ఇంకొంచెం కౌగిలిలోకి చేర్చుకున్నాడు దేవ్ అప్పటికే చేరిన కళ్ళ నీళ్లతో. మరొక ఎపిసోడ్ వినటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.